సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసే బీసీ అభ్యర్థులపై అగ్రకులాలకు చెందిన వ్యక్తులు దౌర్జన్యాలకు, కిడ్నాప్లకు పాల్పడే దుండగులను చట్టరీత్యా కఠినంగా శిక్షించాలని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ అన్నారు. ముఖ్యంగా యాదవ అభ్యర్థులపై దాడులకు, కిడ్నాప్లకు పాల్పడితే సహించేది లేదని అన్నారు. ఆదివారం జిల్లా యాదవ సంఘం కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ మాట్లాడుతూ తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం సర్పంచ్ అభ్యర్థిగా మామిడి లక్ష్మి నామినేషన్ను ఉపసంహరించుకోవాలని, ఆమె భర్త మామిడి యాదగిరిని అదే గ్రామానికి చెందిన కొందరు అగ్రకుల వ్యక్తులు కిరాయి వ్యక్తులతో కిడ్నాప్ చేయించి దారుణంగా హింసించడం తగదని అన్నారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ జోక్యం చేసుకుని బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యదర్శి లొడంగి గోవర్ధన్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లి సుభాష్ యాదవ్, గజ్జి అజయ్ యాదవ్, వెంకన్న యాదవ్, పర్వతాలు యాదవ్, కాశీ రాములు యాదవ్, కునుకుంట్ల రాజు యాదవ్, పురుషోత్తం యాదవ్, దూదిమెట్ల మహేష్ యాదవ్, శివ యాదవ్, సల్ల సైదులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న నామినేషన్ వేయడానికి కారు ట్యాక్సీ తీసుకోవడానికి రోడ్డు మీదకి వచ్చాను. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కొంతమంది నన్ను కారులో బలవంతంగా లాక్కెళ్ళి కారులో వేసుకొని కత్తులతో బెదిరిస్తూ నన్ను లాక్కెళ్ళి హైదరాబాద్ సైడ్ తీసుకెళ్లారు. తీసుకుపోయి మామూలుగా మధ్యలో ఒక ఒక వ్యక్తికి ఫోన్ మాట్లాడమని చేసిర్రు. ఫోన్ చేసి మామూలుగా నువ్వేం లేదు, వీళ్ళు ఏది చెప్తే అది నువ్వు, వీళ్ళు నీకు ఐదు గంటలకు తీసుకొస్తారు, వీళ్ళు ఏదన్నా కానీ ఆ పని చేయి, నువ్వు నువ్వేం మాట్లాడు వీళ్ళతోటి, మాట్లాడితే మాత్రం నీ కర్మకి ఎవడు బాధ్యుడు కానీ చెప్పినాక కొంత దూరం కొంత దూరం ప్రయాణం చేసినాక కట్టంగూరు దాటంగానే నా మొబైల్లో సిమ్ తీసుకున్నారు, సిమ్ తీసి పక్కకు పెట్టిర్రు. ఎంత బతిలాడినా నేను ఎంత అరిచినా కానీ మామూలుగా ప్లీజ్ అన్న దండం పెడితే కాలు మొక్కుతాను, నేను ఏమనలేదన్న అదన్న ఇదన్న అన్నగా అన్నా కానీ వదిలిపెట్టలే. కడుపులో రెండు మూడు గుద్దిర్రు. నాకు ఎలాగైనా న్యాయం చేయాలి సార్, నా ప్రాణానికి హాని ఉంది. జిల్లా ఎస్పీ గారు కఠినంగా చర్య తీసుకోవాలి.
ముఖ్యంగా ఈరోజు తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామంలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మొన్నటి వరకు నిన్నటి వరకు నామినేషన్ చేసే ప్రక్రియలో భాగంగా ఎల్లమ్మగూడెంలో జనరల్ మహిళ రిజర్వేషన్ రావడం జరిగింది. జనరల్ మహిళకు పోటీ చేయడానికి అదే గ్రామానికి చెందినటువంటి మామిడి యాదగిరి లక్ష్మి వాళ్ళు దంపతులు ఒక నామినేషన్ వేయడానికి, సర్పంచ్గా పోటీ చేయడానికి వాళ్ళు ఆలోచన చేసి ముందుకు పోతున్న క్రమంలో ఆ గ్రామంలో ఎవరు కూడా నామినేషన్ వేయకుండా అతను వర్గీయులతోటి మనుషులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతూ ఎవరిని కూడా నామినేషన్ వేయకుండా సర్పంచ్గా వార్డు మెంబర్లకు కూడా ఎవరిని వేయకుండా అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్న క్రమంలో దీనికి ఏదేమైనా సరే నేను ఒక పౌరునిగా నేను నామినేషన్ వేయాలని చెప్పి వీళ్ళు యాదగిరి యాదవ్ గారు వారి దంపతులు తయారైన సందర్భంలో ఆ విషయం తెలుసుకున్న అతను అతను వర్గీయులు కూడా మన యాదగిరి గారి దగ్గరికి వెళ్ళి గుర్తులేని వ్యక్తులు ఓ కారులో అతన్ని బంధించి తీసుకెళ్ళి ఒకరోజు మొత్తం హైదరాబాద్ పరిసర ప్రాంతాల వైపు తిప్పి కారులో ఎక్కిన తర్వాత విచిత్రమైనటువంటి సంఘటనలు గురి చేస్తూ బెదిరించి కత్తులు పెట్టి తర్వాత నామినేషన్ మీరు వేయొద్దు, మీ భార్య కూడా అక్కడ ఎట్టి పరిస్థితుల్లో నామినేషన్ పోవద్దు, ఇది తప్పనిసరిగా మాకు ఇనానిమస్గా రావాలి, మీరు ఏది చేసినా మీరు తప్పనిసరిగా మీకు ప్రాణాపాయం అని చెప్పి కత్తులతోటి బెదిరించి హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి తిప్పి ఆ తర్వాత మళ్ళీ ఆ రాత్రి ఎనిమిది గంటల సుమారు ప్రాంతంలో తిప్పర్తికి తీసుకురావడం, పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకురావడం జరిగిందనేది విషయంలో పూర్తిగా వారిద్దరు బాధితులు మామిడి యాదగిరి లక్ష్మి గారు చెప్పినట్టు మీకే ఇప్పుడు ఆ విషయం చెప్పారు. దీనికి మేమందరం కూడా అఖిల భారత యాదవ సంఘం నల్గొండ జిల్లా పక్షాన తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక విషయాలలో యాదవులు కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, అనేక విషయాలలో మేము మనకు అన్యాయం జరుగుతున్న క్రమంలో ఒక ఎక్కడైనా బీసీ వచ్చిన దగ్గర ఒక సర్పంచ్గా పోటీ చేయడానికి ఎగ్జాంపుల్ ఇది తీసుకోవాలి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా ప్రజలు, జిల్లా అన్ని వర్గాలు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక నామినేషన్ వేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే వాళ్ళు అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు పూర్తిగా దీన్ని ఒక డామినేషన్గా దుర్మార్గంగా వాళ్ళు దీన్ని అడ్డుకొని ఆ తర్వాత భయభ్రాంతులకు గురి చేస్తూ మిగతా ప్రాంతాల్లో కూడా ఎవరిని కూడా ఎక్కడ కూడా ఈ దీనికి ముందుకు రాకుండా చేయాలన్న ఒక ఒక దుర్మార్గ ఆలోచనతోటి చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని వర్గాలు, అన్ని ప్రజలు కూడా దయచేసి ప్రెస్ మిత్రులు కూడా దీన్ని గమనించాలి. ఇది దీన్ని సీరియస్గా తీసుకుంటాం కాబట్టి అట్లాంటి విషయంలో వాళ్ళకు ఇబ్బంది జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తీవ్రంగా దీన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి తీవ్రంగా మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తాను.
బీసీల మీద దాడులు అనేటివి చివరికి ఏ దశకు చేరినాయి అంటే వీళ్ళు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి, వీళ్ళు ఏమనుంటే రిజర్వేషన్లు అడుగుతారు, రిజర్వేషన్ రేపు మాకే పోటీ అవుతారు అనే దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనతోటి ఇవాళ బీసీల మీద దాడులు జరుగుతుర్రు. ఒక బీసీకి పదవిస్తే కూడా తట్టుకోలేరు. ఒక బీసీ నాయకుడు సర్పంచ్ పోటీ చేస్తే కూడా మాండ్రి యాదగిరిని జిల్లాలో ఇంత ఘోరంగా మొన్నటిదాకా ఎంత ఉధృతంగా మేము బీసీ జేఏసీ నుంచి ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాము. ఇలాంటి ఇలాంటి సంఘటనలు అనేది చాలా దుర్మార్గము. వీళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలి. ఒక సామాన్యునికి మీరు రక్షణ కల్పించకపోతే ఇక మీరు ఎవరికి రక్షణ కల్పిస్తారు? దేనికి రక్షణ కల్పిస్తారు? మా రిజర్వేషన్ మాకు ఇయ్యరు, కనీసం జనరల్ స్థానాల ఇస్తే కూడా జనరల్ స్థానాన్ని కూడా మాకు ఇవ్వకుండా చేస్తున్నారు అంటే ఇలా ఎంత దుర్మార్గంగా మీరు పరిపాలిస్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇది మాత్రం ఎస్పీ గారు, మంత్రి గారు, జిల్లా ఎస్పీ గారు బాధ్యత వహించి వాళ్ళకు సరైన న్యాయం చేయాలి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు నిలబడతారు, వాళ్ళు రేపు నిలబడతారు, వాళ్ళ ప్రాణాలకు హాని జరుగుద్ది. హాని జరగకుంటే ఏ హాని జరిగినా మీరే బాధ్యతని కూడా జిల్లా జేఏసీ తరఫున, జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము తెలియజేస్తున్నాం.